కొంతమంది చాలా మంచిగా మాట్లాడతారు, మేము రాజులైన యాజక సమూహం అండి అని చాలా డాంబికంగా తయారై చెప్తా ఉంటారు. డాంబికంగా పెద్ద మంచి మంచి దుస్తులు, కాస్ట్లీ కాస్ట్లీ అన్నీ వేసుకొని మేము రాజులైన యాజక సమూహం. అది కాదు. రాజుల ఎదుట నీ సాక్ష్యమును ప్రభువు కొరకు నువ్వు పంచుకోగలిగితే అప్పుడే నువ్వు రాజులైన యాజక సమూహం. నీ ఇష్టం వచ్చినట్టు మార్చుకోవడానికి లేదు. ఇక్కడ ఇక్కడ ఏమన్నాడు? మనల్ని పిలిచిన వాని యొక్క గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తం. మనము దేవు రా రాజును ప్రకటించగలిగితే అప్పుడు మనం రాజులం. ఆ రాజుల యాజక వంశం మనం. ఆ రాజును ప్రకటించకుండా నీ కలిగిన ఆశీర్వాదంతో నువ్వు డాంబికంగా తిరిగి తిరిగి తందనాలు ఆడితే నువ్వు రాజువా? రాజుకు రాజుల వంశంలో పుట్టినవాడవా? రాంగ్గా అర్థం చేసుకుంటా ఉంటారు. నేను బట్టలు వేసుకోదని నేను అంటలే, మంచివే వేసుకోవాలి. దేవుడు దీవించిన దాన్ని బట్టి మంచిది వేసుకోవాలి.